అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అసెంబ్లీలో టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఈ విధంగా ప్రశ్నించడం కరెక్ట్ కాదు, సబబు కాదు. ఇప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మన పవన్ కళ్యాణ్ గారి మంత్రివర్గం కింద ఉన్నది, ఆయన తీసుకున్న శాఖల్లో ఉన్నది. ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సరిగ్గా పనిచేయడం లేదు, ఆ బోర్డు చైర్మన్ ఏం చెప్పినా వినడం లేదు అని అతను పవన్ కళ్యాణ్కు చెప్పాలన్నా పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో లేరు అని ఆయన విమర్శించాడు. అందుకు మన పవన్ కళ్యాణ్ గారు కూడా సరైన సమాధానం చెప్పారు. మేము మార్చిలోనే అందరికీ నోటీసులు ఇచ్చాము, అది వాళ్ళు ఇంకా బదులు వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకుంటాము, మీరు తెలియకుండా ఈ విధంగా చెప్పడం కరెక్ట్ కాదు అని మా పనులు మేము చేసుకుంటా ఉన్నాము అని అన్నారు. అయినా ఈ బోండా ఉమాకు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, ఆయన పార్టీ ద్వారా ఆయన ఎన్నికైన ఆయన డిప్యూటీ సీఎం అయ్యాడు, ఇరవై ఒక్క సీటుకి ఇరవై ఒకటి గెలిచి. అతనేమి తెలుగుదేశం బీఫామ్ తీసుకుని సైకిల్ మీద గెలవలేదు. ఈ బోండా ఉమాకు ఈ ఈయన దగ్గర ఉండే శాఖే దొరికిందా? ఇంకా తెలుగుదేశం వాళ్ళ కింద ఎన్నో శాఖలు ఉన్నాయి, వాళ్ళని అడగొచ్చు కదా. ఏమనుకోవాడు పవన్ కళ్యాణ్ అంటే, అతను ఏమి బీఫామ్ తెలుగుదేశం తీసుకుని గెలిచిన అతను కాదు. అతను ఒక ప్రత్యేక పార్టీ పెట్టి అన్ని సీట్లు గెలిచి ఈరోజు డిప్యూటీ సీఎం ఉన్నారు. కాబట్టి ఇది గుర్తు పెట్టుకొని తెలుగుదేశం ఎమ్మెల్యేలు కూడా ప్రవర్తించాలి. Okay, thank you. Subscribe very much.